మనము ఇక్కడ కూర్చుంది కదా మౌనిక, మరి రీసెంట్గా మనం ఇంటర్వ్యూ చేసాం కదా, తను చెప్పింది కదా తనకు వచ్చినటువంటి మెడల్స్. మొదటగా వాళ్ళ మదర్ తనకు వచ్చినటువంటి 2 మెడల్స్ని తన మదర్ వచ్చి తన మెడలో వేయాల్సిందిగా కోరుకున్నాం. మీరు అందరూ సపోర్ట్లు కొట్టాల్సిందిగా కోరుకున్నాం గట్టిగా. కంగ్రాచులేషన్స్ అమ్మా. ఉండండి అట్లనే ఇక్కడ పట్టుకొని ఇక్కడ చూడండి, ఇక్కడ చూడండి. ఏమేం పేరు, ఏం పేరు? వజ్రమ్మ గారు వాళ్ళ పెద్దమ్మ గారు వచ్చి మెడల్స్ వేస్తారు. వేయండి. భద్రంగా అమ్మ, అట్లాంటివి మీరు కూడా సాధించాలి, మళ్ళీ ఇంకా ఎక్కువ సాధించాలని దీవెనలు కూడా ఇవ్వండి. పట్టుకోండి అట్ట. నెక్స్ట్ ఏమి పేరు, ఏం పేరు? సంపూర్ణమ్మ. సంపూర్ణంగా వచ్చి అత్తమ్మ అవుతుందంట. చక్కగా వచ్చి 2 మెడల్స్ వేయాల్సిందిగా కోరుకుంటున్నాం.
మౌనిక, ఇంకా దీనికన్నా ఎక్కువ తీయాలి మౌనిక.
అది సూపర్. ఓకే, నెక్స్ట్ కదా ఇది లాస్ట్. మా పెంచలయ్య అన్న గారు వచ్చి డాన్స్ చేస్తారు. మంచి దీవెనలు ఇచ్చుకుంటాయండి. ఇంకో మా వేణన్న గారు కూడా ఇప్పుడు వస్తారు. మంచిగా దీవెనలు ఇవ్వండి, ఇంకా ఎక్కువ కొట్టాలని. అటు పట్టుకో, మెడల్ పట్టుకో వేసినట్టు. మా వేణన్న గారు వస్తారు. నిజంగా ఇంత అదృష్టం కావాలంటే మనము పోయినా దొరకదు కూడా వాస్తవానికి. పట్టుకో ఇంకొకటి. సో మీ అందరూ అదృష్టం అనుకోవాలి వాస్తవానికి. అమ్మాయి మెడల్ ఎన్ని అన్న పట్టుకోన్న. ఓకే, నెక్స్ట్ అలా చెల్లి, సొంతం చెల్లి మౌనిక, మౌలిక, మౌనిక. చాలా చక్కగా ఉంది పేర్లు. 3 ఎత్తుకొచ్చేసింది ఒకటేసారి. మా అక్కకు నేను బాగా వేస్తాను. సూపర్. అటు పట్టుకోమ్మా. కంగ్రాట్స్ చెప్పబా అక్కకు. ఈమెవరు? కూతురు, తన కూతురు. వావ్, సూపర్. సపోర్ట్ కొట్టాలి గట్టిగా. సూపర్. అది కదా. ఇప్పుడు మన ముఖ్య అతిథి మన నెల్లూరు జిల్లా ఆత్మకూరు కాన్స్టిట్యున్సీ సంబంధించిన కంటెస్టెడ్ ఎమ్మెల్యే అభ్యర్థి అయినటువంటి టి కృష్ణన్న గారు వచ్చి మెడల్స్ వేస్తారని కోరుకుంటున్నాం. గట్టిగా చప్పట్ల నడుమ చీఫ్ గెస్ట్ మనకి అలా చక్కగా కంగ్రాచులేషన్స్.
ఓకే, మీరందరూ అటు పోండి. వద్దు వద్దు, అందరూ అట్లా నిలబడండి, గ్రూప్ ఫోటో తీస్తా. కొంచెం ఇక్కడ రండి, క్లారిటీ వస్తుంది. ఇక్కడ సైడ్ రండి, ఇక్కడ సైడ్ రండి. నిలబడే నిలబడే పోండి, గ్రూప్ ఫోటో తీస్తా, ఇంకా సరిపోతుంది. సో వీళ్ళు పట్టుకునే వీళ్ళ సర్టిఫికేట్లు కాదండి, నకిలీ సర్టిఫికేట్లు అసలే కావు. తనకు మన స్టేటు సెంట్రల్ ప్లేయర్స్ ఇచ్చినటువంటి సర్టిఫికేట్స్, మౌనిక గారికి తన కరాటే గేమ్స్లో ఇచ్చినటువంటి సర్టిఫికేట్స్ ఇవన్నీ. సో మనిషికి ఒకటి పట్టుకున్నారు కదండి. సో ఇన్ని సర్టిఫికేట్స్ దాదాపుగా తను సాధించారు. ఫ్యూచర్లో కూడా ఇలాంటివి సాధించాలి, మరెన్నో సాధించాలని వారి పేరెంట్స్ ఆశీర్వాదం, వచ్చినటువంటి ప్రతి ఒక్కరు కూడా వారి బ్లెస్సింగ్స్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఖచ్చితంగా మీ అందరూ ముందుకెళ్ళాలని, ఇంకొక స్టెప్స్ ముందుకెళ్ళాలని కంగ్రాచులేషన్స్ హార్టీ, thank you. జై భీమ్, జై భీమ్, జై భీమ్. అంబేద్కర్ వారసత్వాన్ని కొనసాగించాలి, భీమరత్న భీమరావుని అడుగుజాడలో మీరు నడవాలని కొనసాగిస్తూ జై భీమ్.
జై భీమ్.